హాయ్ అండి. చూసారు, మామిడికాయలతో ఇల్లంతా గుమగుమలు ఆడిపోతుంది అన్నమాట. ఇవైతే నైట్ అయితే తీసుకొచ్చారు మా ఆయన గారు వెళ్ళి వాళ్ళ మేనత్త వాళ్ళ నుంచి అండి. కాయలు అయితే వచ్చేయి, పండిపోయినాయి కూడా పట్టుకెళ్ళండి అని చెప్పి అన్నారంట. సర్లే అని చెప్పేసి ఇంకా మా ఆయన గారు ఈరోజు మార్నింగ్ వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా రమ్మన్నారని చెప్పి అప్పుడప్పుడు తెచ్చారన్నమాట. పండ్లు అయితే మేము ఇంకా తినలేదు, కానీ మా అబ్బాయి అయితే ఒక పండు తిన్నాడండి. చాలా పెద్దగా ఉన్నాయి చూసారు, చాలా పెద్ద కాయలండి. టేస్ట్ వాసన కూడా స్వీట్గా వస్తుంది, వాసన భలే కమ్మగా వస్తుంది వాసన అయితే కనుక. ఇది సమ్మర్లో దొరికే ఫ్రూట్స్ కాబట్టి తప్పకుండా తినాలి అందరూనండి. మళ్ళీ మ్యాక్సిమం దొరుకుతాయి కానీ ఇంత ఇప్పుడు ఈ సమ్మర్లో దొరికినంత మంచిగా స్వీట్గా ఉండే కాయలు అయితే మనకు దొరకవు. పునాసకాయలు టైప్ దొరుకుతాయి కానీ ఇవి అయితే మనం ఇప్పుడు ఒరిజినల్గా మంచిగా పండే కాయలు దొరకవు కదా. చాలా చాలా టేస్ట్గా ఉందని మా అబ్బాయి అన్నాడండి, ఒక కాయ తిన్నాడనమాట. ఇవి అయితే మాకు మా ఆయన గారు మేనత్త గారిని తీసుకొచ్చారు నైట్ అయితే. మా మామయ్య గారు తెచ్చారు కానీ అయితే పచ్చికాయలు ఇంకా పండలేదు అన్నమాట, ఇంకా టైం పడుతుంది అన్నారు. Okay friends, bye bye.